తరుణ్ భాస్కర్ సార్ సార్ పది ఏళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ఓ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని పట్టుకు అందరూ ట్రాల్ అది పనట్టు కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి

నాకు అలవాట్లేదు అదే అలవాట్లేదు సార్ చెప్పండి సార్ చెప్పండి టెన్ ఇయర్స్ సార్ ఇండస్ట్రీలోకి వచ్చి మీరు ఇండస్ట్రీలో టెన్ ఇయర్స్ పెట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు బట్ ఏదేదో చేస్తున్నారు డైరెక్షన్ అంటున్నారు అది అంటున్నారు ఇది అంటున్నారు కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్తో ఎందుకు రావట్లేదు క్రీడాకాల కూడా స్టార్ట్ చేశారు అది అలాగా పక్కన ఉంది నాకేందంటే సార్ చిన్న